ఉన్నాను సైట్ సార్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ దర్శనానికి వస్తూ ఉంటాం జర్నల్గా ఈసారి కూడా రావడం జరిగింది బాబు పిక్చర్ స్టార్ట్ అవుతుంది ఇరవై నాలుగు నుంచి దాని నుంచి దేవుడు ఆశీర్వాదం వచ్చాము అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను ఇప్పుడు నేను నాకు నడుస్తుంది దేవరా అండ్ గేమ్ చేంజర్ రెండు ఫిలిమ్స్ అలాగే కళ్యాణ్ రామ్ ఒకటి అలాగే నేను హీరోగా చేస్తుంది ఒకటి ఇలా నాలుగు ఫిల్మ్స్ రన్నింగ్లో ఉన్నాయి ప్రస్తుతానికి అది ప్రదీప్ అద్వైత్ అని చెప్పేసి ప్రొడ్యూసర్స్ వచ్చి అల్లు అర్వి మన అశ్విన స్వప్నవాళ్ళు కల్కి తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇరవై నాలుగు నుంచి స్టార్ట్ అయిపోతుంది అలాగే వృషభ అనే ఫిల్మ్ లాల్ అనే వృషభ ఈ రెండు ఫిల్మ్స్ జరుగుతాయి